హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే ఇదండి, డ్రమ్ములు పాత సామాన్లో తీసుకున్నాము. చూసారా, గట్టిది కొంచెమే పోయింది ఇక్కడ ఆ పక్కన కొంచెం అండి, ఇక్కడండి ఇది కొంచెం బీటిచ్చింది అంతే. మనకి వాటర్ ఏమి ఎక్కువ పోవు, దానివల్ల ఇంకా పాత సామాన్లో పడేసారు. అక్కడ నుండి తీ కొన్నామండి మధ్యాహ్నం వెళ్ళి. ఇది ఇది ఎంత పడిందంటే కొత్తది అయితే తొమ్మిది వందలు అండి. మా ఎదురుగుండానే ఆటోలో పట్టుకెళ్తున్నారు కొత్తది, చూసాము తొమ్మిది వందలు. ఇది మాత్రం ఈ రెండు కలిపి నూట యాభై అండి, మొత్తం మూడు వందల యాభై అండి. మనం కొత్తవి కొంటే ఇంత వస్తాయా, రావు కదా. చూసారా ఎంత తక్కువగా ఇలాగా పాత సామాన్లో కొనుక్కొని మనం పళ్ళ మొక్కలు వేసుకోవచ్చు. ఇది కట్ చేయమండి, ఇది ఇలాగే వేస్తాను. ఇది మాత్రం మనం ఈ చుట్టూ ఇలాగా బస్తాలు, బియ్యం బస్తాలు ఉంటాయి కదా, నాలుగేపులు వేసుకొని కింద కన్నాలు పెట్టుకొని మనం ఏదన్నా ఆకుకూర కానీ లేకపోతే బెండ మొక్కలు కానీ టమాటా కానీ ఏమన్నా వంకాయ మొక్కలు ఏదో ఒకటి వేసుకోవచ్చండి. చాలా గట్టిగా బరువుగా ఉందండి, ఇవి చానాలు మన్నుతాయి. ఇది మాత్రం రెండు చేస్తామండి. ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, మధ్యకి రెండు అవుతాయి. దీనికి ఇలాగా వెనక్కి బోర్లు ఇస్తే మనం ఏదన్నా ప్లేట్ ప్లాస్టిక్ది పెద్దది, ఆ సామాన్లోనే పాత సామాన్లోనే పెద్దది తీసుకుంటే అండి, ఏదన్నా రేకు లాంటిది అడుగునేసి ఇలా బోర్లు ఇస్తే రెండు అవుతాయండి. రెండు డ్రమ్ములుగా వాడుకోవచ్చు. ఇందులో పళ్ళ మొక్కలు వేద్దామని ఇందులో ఇందులో అలాగే ఇవాళ ఇదండి జామ చెట్టు చిన్న దాంట్లో ఉందండి. గులాబ్ జాము రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేశాను, రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేశాను. అది పెద్ద దాంట్లో రిపాటింగ్ చేస్తున్నాను ఇవాళ. రండి వీడియోలోకి వెళ్దాం. ఇది రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేశాను. లోన గులాబీ కలర్లో ఉంటుందండి కాయ. రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో పెట్టాను. ఇది నింపానండి, నెల అయింది నింపి. ఎండాకులు, ఆవు ఆవెరువు, అలాగే వరిపొట్టు, వేపిండి, మట్టి అన్నీ కలుపుకొని అడుగునంత ఆకులేసి లైట్ వెయిట్గా చూసారా, ఇదిగోండి ఇంత లైట్ వెయిట్గా ఉంది. ఇలా కలుపుకొని ఇది చూడండి చిన్న దాంట్లోనే ఉంది అయినా కానీ ఇదిగోండి ఎంత బరువు ఉందో. ఇలాగా అన్నీ మార్చేసుకుంటానండి. ఇప్పుడు వర్షాకాలం ఈ ముందు వేసినవి అంతా బరువుగా ఉంటున్నాయి, ఇప్పుడు అన్నీ లైట్ వెయిట్గా మారుద్దామని. అయినా కానీ వేర్లు ఎక్కువైపోయి ఏంటో కాయట్లేదండి. కట్ చేసాను, ఇదిగోండి ప్రూనింగ్ చేసిన నుండి సరిగ్గా రావట్లేదు మొక్క. ఇందులో వేస్తున్నాను, ఇదిగోండి.
మొగ్గలున్నాయి చూడు.
ఇగోండి మొగ్గలు వచ్చినాయి. ఇగో చిన్న చిన్న మొగ్గలు ఇగోండి. పర్వాలేదు, ఇప్పుడు రిపాటింగ్ చేసినా నాటుకొని కాస్తుంది అన్నమాట. ఇగోండి వేర్లు తెగకుండా మనం ఇలాగా తీసుకోవాలండి. ఇది ఫస్ట్ కొన్నప్పటి నుండి ఇందులోనే ఉంది. మూడు సంవత్సరాలు మొక్కండి, ఇంకా ఎదుగుదల లేదు. డ్రమ్ ఇది పెయింటింగ్ బకెట్ చిన్నదైపోయింది, దానివల్ల మనకి ఇది ఎదుగుతలేదు. ఇందులో వేసామనుకోండి ఖాళీగా ఎదుగుతుంది అన్నమాట. చూడండి, ఇది గట్టి మట్టి కూడా అప్పుడు మనకి ఫస్ట్ కదా మిద్దె తోట మొదలెట్టినప్పుడు వేసిన మొక్క అన్నమాట. అప్పుడు తెలియక మనం మట్టి ఎక్కువ కలిపేసేవాళ్ళం. ఇప్పుడైతే కొంచెం లైట్ వెయిట్ కలుపుకుంటున్నాం కదా, ఇప్పుడు బాగా వస్తుంది మొక్క. చూడండి ఇందులో వేస్తున్నాను. మట్టి ఎంత గుల్లగుంది చూసారా, టీ పొడిలాగా. ఇలా కలుపుకోవాలండి. నెల అయిందండి నింపి, ఇంకా వేడేం లేదు. ఇలాంటప్పుడు వేసుకోవాలి. ఇలాగా ఒక పక్కకి వేస్తాను. ఇటేపు మనం కిచెన్ వేస్ట్ అది కప్పుకుంటే బాగుంటుంది. ఇలాగా వేసండి. దీంట్లో తీసిన మట్టి అండి ఇది. ఇది పోసేస్తాను దీంట్లోదే, ఈ దీంట్లోదే డ్రమ్లోదే పోస్తున్నాను చూడండి. ఇంకా కావాలంటే మనం కలిపిన మట్టి ఉంది, అది పోసుకోవచ్చు. ఇప్పుడు మట్టి సరిపోద్ది. ఎరువు అది కలిపిన మట్టి ఉందండి, అది వేస్తాను. ఇలా పక్కకి వేసుకున్నాం అనుకోండి, ఇటు కిచెన్ వేస్ట్ అది కప్పుకోవచ్చు. ఇలా లైట్ వెయిట్గా కలుపుకోవాలండి మొక్క వేసేటప్పుడు. చాలా నెల అయిందండి ఇది నింపుకొని డ్రమ్ము. ఇది ఒక సంవత్సరం వరకు ఇది పర్వాలేదు, రెండు సంవత్సరాల పర్వాలేదు. తర్వాత ఇంకా ఆ తర్వాత ఇలాంటి డ్రమ్ములకు మార్చుకోవచ్చు. అలాగా రెండు మూడు సార్లు మార్చాలండి మొక్క. ఇది మూడు సంవత్సరాల నుండి ఇదే పెయింటింగ్ బకెట్లో ఉందండి. చూసారా ఎంత తేలిగ్గా ఉందో. అలా లైట్ వెయిట్గా వేసుకోవాలండి మొక్కలు. ఇప్పుడు వాటర్ పోస్తాను చూడండి. ఇది చూడండి ఎంత బరువు ఉందో మొక్క. కూడా అప్పుడప్పుడు రీపాటింగ్ చేసుకుంటేనే మనకి బాగా కాస్తాయండి. వేసిన దాంట్లోనే అలా ఉంచేయకూడదండి ఏ మొక్క అయినా. ఇప్పుడు ఎక్కువ నీళ్ళు పోసుకొని రేపటి నుండి తక్కువ నీళ్ళు పోయాలండి. ఇప్పుడు కింద వరకు నానాలి కదా, నాటుకోవాలి కదా మొక్క, సరిపోతాయండి.
చూశారు కదండి, డ్రమ్ములు పాత సామాన్లు కొనుక్కొచ్చాం తక్కువ రేటుకి. పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు వేసుకోవచ్చు అంత పెద్ద డ్రమ్ములు. అలాగే ఇవాళ జామ మొక్క రీపాటింగ్ చేశాను. ఇలాగ అప్పుడప్పుడు మనం రీపాటింగ్ చేసుకుంటే మనకి మొక్కలు బాగా ఎదుగుతాయండి. వేసిన దాంట్లోనే అలా ఉంచేయకూడదండి. ఈరోజు వీడియో ఇంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.